బాపట్ల జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంఎం కొండయ్య ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇంటింటికి సూపర్ 6 పథకాలను వివరిస్తూ ఆయనతో జనసేన బీజేపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. రేపు జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలను చీరాల ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్న ఎంఎం కొండయ్యను, బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తెన్నేటి కృష్ణప్రసాద్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మాజీ మంత్రి డాక్టర్ పాలేటి రామారావు పిలుపునిచ్చారు. అనంతరం ఇంట్ మార్క్ లూథరన్ చర్చిలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనలు పాల్గొని మత పెద్దల ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ చీరాల పరిశీలకులు ఎన్ ఉమామహేశ్వర, తెలుగుదేశం పార్టీ నాయకులు డేటా జోసెఫ్, దేవరపల్లి దావీదు, ఎర్ల చిన్న, సయ్యద్ అమీర్, షేక్ వదూదు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి. మద్దులూరి మాలకొండయ్య గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన గారి నాయకత్వం వర్ధిల్లాలి. మద్దులూరి మాలకొండయ్య గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. వర్ధిల్లాలి మద్దులూరి మాలకొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి మద్దులూరి మాలకొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి మద్దులూరి మాలకొండయ్య గారి నాయకత్వం. జై జనసేన.
మా రైట్.
చీరాల కొండమ్మ కొండయ్య గారిని ఎన్నోసార్లు దేవాలయంలో ప్రార్థిస్తాను. ఈ దేవ సేవకుని దీవించాలి. వారి యొక్క మధ్యలో మీ బిడ్డని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాను. అలాగే కార్యక్రమాలు మీ సేవకులు ఎక్కడైనా రాబోయే దినాల్లో అనేక మంది మేలుతో కాపాడమని ప్రార్థిస్తున్నాను. ప్రత్యేకమైన ఆశీర్వాదం ఈ దేవాలయ కుటుంబం.
కుటుంబాలు కూడా ఆశీర్వదించే దేవుడు మా తండ్రి. ప్రభా, నీ బిడ్డలపై నీ కరుణ కటాక్షం చూపించండి. మీ రక్షణ హస్తం బట్టి బిడ్డలు కాపాడండి. యేసు పరిశుద్ధంగా ప్రార్థిస్తున్నాం తండ్రి.
పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ కలిగిన రక్షక, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మా చీరాల కాన్స్టిట్యున్సీలోనైనా మరి తెలుగుదేశం పక్షంగా మరి కొండయ్య గారిని మీరు ఏర్పాటు చేసుకున్నారు నాయన, మీ చిత్తంలో జ్ఞాపకం చేసుకునండి. వారి యొక్క పరిచర్య కొరకై మీ ప్రణాళికలు దీవించండి. వారితో ఉన్నటువంటి సహోదరులను కూడా ఆశీర్వదించి మీకు మహిమ.
రేపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే ఈవూరు గణేష్, రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణరావు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉప్పూడి గ్రామంలో ఎలక్షన్ ప్రచారం చేపట్టారు. జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకుని అసెంబ్లీ మరియు పార్లమెంటుకి ఎమ్మెల్యే, ఎంపీలకు ఫ్యాన్ గుర్తుపై వేసి ఓటుని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సుల మేరకు రేపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి మన అభ్యర్థి డాక్టర్ ఈవూరు గణేష్ గారు, అలాగే ఎంపీగా నందిగం సురేష్ గారు, వీరిద్దరి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ ఎన్నికల ప్రచారాన్ని ఈ పూట ఉప్పూడి గ్రామ పంచాయతీ నుంచి ప్రారంభించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా గడిచిన 5 సంవత్సరాలలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సుల మేరకు వారు ప్రవేశపెట్టినటువంటి రకరకాలైన సంక్షేమ కార్యక్రమాల ద్వారా సుమారుగా 18 కోట్ల రూపాయల పైచిలుకు ఆర్థిక సహకారం ఇంటింటికి, ప్రతి పేదవానికి, ప్రతి మహిళకి, ప్రతి పురుషునికి, ప్రతి రైతన్నకు లబ్ధి చేకూరింది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా మీ సర్పంచ్ గారు చెప్పడం జరిగింది. షాడో సర్పంచ్ గారులే, సర్పంచ్ గారు కాదు. మరి ఈ సందర్భంగా అంతటి లబ్ధి పొందిన మీరందరూ కూడాను మరొక మారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వానికి అండగా ఉండి యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడాను రెండవ పర్యాయం జగన్ గారే ముఖ్యమంత్రి అవుతున్నారని చెప్పి, ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి ముక్త కంఠంతో ఎదురు చూస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో మరి మన రేపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి డాక్టర్ గారికి అలాగే సురేష్ గారికి 2 ఓట్లు రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధికమైన మెజార్టీని అందించే దానిలో ఇప్పుడు గ్రామ ప్రజలు చేయూతను అందిస్తారని, తోడ్పాటును అందిస్తారని చెప్పి కోరుకుంటూ డాక్టర్ గారిని ఒక్క నిమిషం మీ అందరిని ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాం. అలాగే స్థానికంగా డ్రైనేజ్, ఈ అంబేద్కర్ గారి యొక్క ఈ ఇక్కడ చిన్న రైలింగ్ ఇవన్నీ కూడా అడిగారు కాబట్టి తప్పనిసరిగా పరిస్థితి సమయాన్ని చూసుకుని వాటిని కూడా పరిష్కారం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విగ్రహం ముందు మీరంతా ఎంతో సంతోషంగా మా కోసం ఎదురు చూసి ఎండలో కూడా నుంచున్న మహిళలందరికీ, సోదరి సోదరీమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మన రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాకు రిజర్వేషన్ కల్పించి డాక్టర్ అవడానికి అవకాశం కల్పించారు. అదే బాటలో నడుస్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారు మరి నాకు ఇక్కడ ఎమ్మెల్యేగా నుంచోడానికి అవకాశం కల్పించారు. మీరంతా ఎంతో సహాయ సహకారాలు అందించి రేపు రాబోయే
బాపట్ల జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంఎం కొండయ్య సకుటుంబ సమేతంగా ఏకాదశి రోజున స్థానిక రెడ్డిమేడ ఎదురుగా ఉన్న అమ్మవారి దేవాలయంలో నామపత్రాలు అమ్మవారి సమక్షంలో సంతకాలు చేసి 24వ తేదీన నామపత్రాలు సమర్పించడానికి సన్నాహాలు చేస్తున్నారు.
త్వమేవం ప్రత్యక్ష బ్రహ్మ వదిష్యామి వదిష్యామి వదిష్యామి
వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం.
అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి. శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం కథితం విష్ణుమాశ్రయే. ఓం యస్తే భాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిః ధ్యానగమ్యం. గోవింద గోవింద. ధ్రువంతే రాజా జై లలితామాతకు. రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. కారుణ్య రూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శిరసా నమామి.
రాష్ట్రంలో జూన్ 4వ తేదీన బంపర్ మెజారిటీతో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నామని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు స్పష్టం చేశారు. పల్నాడు జిల్లా వినుకొండ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జీవి ఆంజనేయులు నామినేషన్ దాఖలు చేశారు. ఒక సెట్ నామినేషన్ పత్రాలను శుక్రవారం రిటర్నింగ్ అధికారికి అందజేశారు. నామినేషన్ దాఖలు చేయడానికి ముందు వినుకొండ పాత శివాలయంలో కుటుంబ సభ్యులు మాజీ ఎమ్మెల్యే మార్కాని మల్లికార్జునరావుతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. నామినేషన్ పత్రాలకు జీవి ఆంజనేయులు దంపతులు కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వినుకొండ తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని రిటర్నింగ్ అధికారి వి సుబ్బారావుకు ఒక సెట్ నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ నెల 24న జీవి ఆంజనేయులు రెండో సెట్ నామినేషన్ దాఖలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకుడు నాగశ్రీను రాయల్, న్యాయవాది రామకోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పుష్యేశానః ధన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమ అక్షసహస్రపాదం శుభం విశ్వతోరత్వ
భీష్మ యుగ్మ శరద్భవిః సప్తాస్యాసం పరిధయః త్రిసప్త సమిధః కృతాః దేవాయజ్ఞం తన్వానాః అపత్నన్ పురుషం పశుం తం
అయ్యో కుడికాలు వేయండి. సమిధకృతాః దేవాదిగ్యజ్ఞం తన్వానాః అబధ్నన్
యక్ష యమదూత శాకిని ఢాకిని హాకిని సర్పసు ఆపద తస్కర జ్వర ఉపద్రవ ఉపఘాతాః సర్వే జ్వలంతం. స్వాహ స్వాహ. నానానాం గ్రంథిప్రాణావిశాంతకః
రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః.
నక్షత్రే कारयिष्ये। ఓం రాజామీశో రహితో భంతి రామ్ సత్యాఖ్యేత ఆదిజ సంతు.
వెంకటశివ సీతారామాంజనేయులు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను. నేను రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారతదేశ సమగ్రతను మరియు సార్వభౌమత్వాన్ని కాపాడతానని భగవంతుని సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వినుకొండ నియోజకవర్గ కాపు నాయకులు బట్టగిరి లక్ష్మణ్ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారిని పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నా మంచి కోరుకునే నా సోదరులు లక్ష్మణ్ నేడు పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. లక్ష్మణ్ మాట్లాడుతూ బ్రహ్మనాయుడు అన్న గెలుపుకి కృషి చేస్తానని తెలిపారు.
లక్ష్మణ్ ఈ వినుకొండ పట్టణానికే కాదు, ఈ నియోజకవర్గానికి కూడా అందరికీ ఆయన మంచి వ్యక్తిగా పరిచయం. రాజకీయాల్లో ఆయన చాలా కాలం నుంచి రాజకీయాల్లో, నాతో ముఖ్యంగా రాజకీయాల్లో నేను ఆయన ఒకేసారి రాజకీయాల్లో ముందుకి వెళ్ళటం జరిగింది. సరే, కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఇక్కడ పోటీ చేయకుండా పెదకూరపాడు పోటీ చేయటం, ఆయన అదే క్రమంలో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటం అవన్నీ కూడా జరిగింది. కానీ ఈరోజు కూడా లక్ష్మణ్ అనే వ్యక్తి బ్రహ్మనాయుడు సొంత తమ్ముడు అని అందరికీ తెలుసు. అందువల్లనే ఈరోజు మళ్ళీ నా మంచి కోరుకునే వ్యక్తుల్లో, మంచి జరగాలనుకున్న వ్యక్తుల్లో ఆయన ముందు. అలాంటి లక్ష్మణ్ ఈరోజు పార్టీలో సముచిత స్థానం కల్పిస్తాం. అన్నిట్లో ఆ గౌరవ భావాన్ని అందిస్తాను. ఆయన కష్టపడి.
నా సొంత తండ్రి సమానమైన నా అన్నయ్య దగ్గర తిరిగి వచ్చింది నాకు ఆనందంగా ఉంది. ముందు ముందు రోజుల్లో కలిసి బాగా పనిచేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.
రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలు అభివృద్ధి అరాచక మధ్య పోరాటమని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు తెలిపారు. శుక్రవారం స్థానిక బొల్లాపల్లి మండలం గరికపాడు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలు జరిగాయి. 30 కుటుంబాలు ఆ పార్టీకి వీడుకోలు పలికి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వినుకొండలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో వారందరికీ జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే వక్కెన మల్లికార్జునరావుతో పాటు లావురత్తయ్య, రాణి రుద్రమదేవి కండవాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడిన జీవి, వైసీపీ ప్రభుత్వం ప్రజలను వారి అవసరాన్ని కనీసం పట్టించుకోవడం లేదని, 5 ఏళ్లలో రాష్ట్రంలో 30 ఏళ్లు వెనక్కి వెళ్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు మానుకొండ శివప్రసాద్, ఇంకా బొల్లాపల్లి మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వినుకొండ అంతా రోడ్లు ఇవన్నీ వేసారు తరంలో. అది అంతేకాకుండా ట్రస్ట్ అది పెట్టి బ్రహ్మాండంగా చేశారు. దానికి తోడు శ్రీకృష్ణదేవరాయల గురించి మా అమ్మాయి, సో వీళ్ళిద్దరూ మంచి వాళ్ళు, అందుబాటులో ఉంటారు. మీకు ఏ చిన్న కష్టం పెద్ద కష్టం ఏదొచ్చినా మీకు అందుబాటులో ఉండి మీకు రక్షణగా ఉంటారు. ప్రత్యేకంగా ముస్లిం సోదరులు ఉన్నారు ఇక్కడ చాలా మంది. వాళ్ళందరికీ మీకు రక్షణగా ఉంటారు. ఏ దేనికైనా సరే రక్షణగా ఉంటారు. ఇది నా I mean వాళ్ళ సమక్షంలోనే నా మాటగా మీకు చెప్తున్నా. మీ అందరూ 20 రోజులు కష్టపడి బాగా చేయండి, మంచిని ధర్మాన్ని ప్రోత్సహించండి. మీ ఖురాన్లో కూడా అదే చెప్పుద్ది, భగవద్గీతలో కూడా అదే చెప్పుద్ది, బైబిల్లో కూడా అదే చెప్పుద్ది. చివరికి ఏ మత గ్రంథమైనా ధర్మం దగ్గర ఆగిపోతుంది. ధర్మాన్ని రక్షించండి, మంచి వాళ్ళని ప్రోత్సహించండి, మంచి వాళ్ళని నడవండి.
రుద్రమదేవి గారి నాయకత్వం.
ప్రతి ఇంటికి తాగునీరు తెచ్చే ప్రాజెక్ట్ అది మీ అందరికీ తెలుసుంటుంది. అంతేకాకుండా ఆయన ఈ 5 సంవత్సరాలు మనందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తి, కుల మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎవరు సాయం కోసం చెయ్యి కావాలని వచ్చినా తను లేదనకుండా చేసిన వ్యక్తి. మరి ఏ ఎంపీ కూడా ఇంత అందుబాటులో ఉండి ఇన్ని ప్రాజెక్టులు చేసుంటారని నేను అనుకోను. ఆయన చేసిన పనిలో నీతి ఉంది, నిజాయితీ ఉంది అనుకుంటే మీరు 10 మందికి చెప్పండి.
మాచర్ల వైసీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆర్వో కార్యాలయానికి నామినేషన్ దాఖలు చేశారు. ఆయన వెంట ఆయన చెల్లెలు నాగమణి, అడ్వకేట్ శ్రీనివాస శర్మ, వైసీపీ పట్టణ అధ్యక్షులు పోలా శ్రీనివాసరావు ఉన్నారు.
Macherla TDP incharge Julakanti Brahmanandareddy ఈ రోజు ఉదయం 10:30 నామినేషన్ దాఖలు చేశారు. ఈ రోజు ఉదయం 9 గంటలకు పట్టణంలో వేంచేసి ఉన్న ప్రధాన ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నిర్ణయించుకున్న ముహూర్తం ప్రకారం ఆర్ఓ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు. ఆయన వెంట భార్య శోభారాణి, చీఫ్ ఏజెంటు చిరుమామిల మధుబాబు ఉన్నారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు గ్రామంలో ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ తో పాటు కాసు ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా తుమ్మల చెరువు గ్రామంలో అనిల్ కుమార్ యాదవ్ కాసుకి బ్రహ్మరథం పట్టారు. నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యరపతినేనిని ఓడించి గుంటూరు ఇంటికి పంపిస్తానని సవాల్ విసిరారు.
ఈ ప్రాంతంలో నా పనిగా నడిపించి అనిల్ కుమార్ యాదవ్ ని ఎంపీగా గెలిపించి ఒక చరిత్ర రాసిన సోదరుడు ఈ రోజు అక్కడ కూర్చొని ఏదైతే ఒక బీసీకి టికెట్ ఇస్తే నేను ఒప్పుకోనని పార్టీ మారిన వ్యక్తి పక్కన నిలబడి అనిల్ కుమార్ యాదవ్ ని ఓడించాలని మాట్లాడుతున్నప్పుడు మాత్రం నిజంగా బాధ వేస్తుంది. పైన దేవుడు ఉన్నాడు, అన్ని చూస్తా ఉన్నాడు. పల్నాడు ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. తప్పకుండా భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, మా శాసనసభ్యులందరి మంచిది. మీ అందరి ఆశీస్సులతో తప్పకుండా మే 13న ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సుతో జూన్ 4న మంచి మెజార్టీతో గెలుస్తానన్న నమ్మకం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానమ్మా. కాబట్టి ఆలోచన చేయండి. ఈ ప్రాంతానికి నన్ను పంపించినప్పుడు జగనన్న ఎందుకన్నా నన్ను పంపిస్తున్నావు, అంత దూరం ఎమ్మెల్యే అయితే మంత్రి అవుతాను కదా అన్న, కానీ లేదు నువ్వు పో అన్నాడు. కానీ ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత నిజంగా చెప్తా ఉన్నా, నా భగవంతుని సాక్షిగా చెప్తున్నానమ్మా, నా మనసుకి దగ్గరగా ఉన్న ప్రాంతం, నా మనస్తత్వానికి దగ్గరున్న ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పంపించారు.
ఎలక్షన్ ప్రచారం చేస్తున్నాం. మొన్న యరపతినేని శ్రీనివాసరావు అన్నాడు, మహేష్ రెడ్డి నీకు గంట టైం ఇస్తున్నా, ఛాలెంజ్ చేస్తావా? నేను ఓడిపోతే రాజకీయ నుంచి విరమించుకుంటా, మరి నువ్వు ఓడిపోతే ఏం చేస్తావు అన్నాడు. గంట ఎందుకు వచ్చి నీకు ఆ జవాబు చెప్పడానికి 10 నిమిషాల్లో చెప్తా అని చెప్పా. ఖచ్చితంగా రేపు మళ్ళీ నిన్ను ఓడించి నీ ఇంటికి గుంటూరు పంపిస్తా అని చెప్పా.
మరి మనము ఛాలెంజ్ చేయాలి కదా, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలా లేదా? ఇవ్వాలి కదా. మరుసటి రోజు చెప్పా, నువ్వేదో Rayapati Sambasivarao medical college sanction చేపించాడు, లేదు కృష్ణదేవరాయలు తెచ్చాడంటున్నావు. నీకు దమ్ముంటే నువ్వు నాకు గంట టైం ఇచ్చావు, నేను నీకు 24 గంటలు టైం ఇస్తున్నా. 24 గంటలు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మెడికల్ కాలేజీ నేను శాంక్షన్ చేయించకపోతే నేను రాజకీయాలు వదులుకుంటా, చేపిస్తే నువ్వు వదులుకుంటావా? 24 గంటల్లో జవాబు చెప్పు అని చెప్పా. ఇప్పటికి 5 రోజులైంది, జవాబు లేదు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా పల్నాడులో దమ్మెవరుకుందో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.